సర్జికల్ స్ట్రైక్స్ జరిగినాయా? అయ్యక్కడ ఎప్పుడు? ఇదో ఉత్తుత్తి ప్రచారం. సైనికులు చనిపోతే చాతకాని దద్దమ్మ ప్రభుత్వం. అదే సందర్భంలో సర్జికల్ స్ట్రైక్స్ అనేది ఏం జరగలేదు, అక్కడ ఇమ్రాన్ ఖాన్ చెప్తున్నాడు, ఇక్కడంతా ఉత్తుత్తిదే, అసలు ఎట్లా చేస్తారు ఇవన్నీ. రెండో పక్కన సైన్యం, భారత సైన్యం సారీ భారత శాస్త్రవేత్తలు మిషన్ శక్తి లాంటి ఒక అద్భుతాన్ని తయారు చేస్తే అదొక లెక్క, అవన్నీ ఉత్తుత్తి ప్రచారాలు, ఏ ఉపగ్రహం ధ్వంసమైంది ఆధారాలు చూపించండి, సర్జికల్ స్ట్రైక్స్కి నాకు ఆధారాలు చూపించలేదు, లేకపోతే దీనికి ఆధారాలు చూపించలేదు అంటూ విపరీతమైనటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడం ఒక ఎత్తు. రెండో పక్కన మెజారిటీ ప్రజలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు, పండగల కార్యక్రమాలు, హిందువులకు సంబంధించినటువంటి పండగ కార్యక్రమాలని అనుమతులు ఇవ్వకుండా మైనార్టీలకు సంబంధించినటువంటి కార్యక్రమాలకేం భారీ అనుమతులు ఇస్తూ, పరిపాలన అంటే తన ఓట్ల కోసం రోహింగ్యాలను అంగీకరిస్తారు, అస్సాం లాంటి చోట్ల హిందువులు మాత్రం రానియకుండా, ఈవెన్ వెస్ట్ బెంగాల్లోకి వచ్చినటువంటి వలస వచ్చినటువంటి హిందువులకు మాత్రం లోకల్ పౌరసత్వాన్ని ఇవ్వడానికి కూడా అడ్డం పడేటువంటి మమతా బెనర్జీ ఈనాడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కూటమి తరపున ప్రచారం చేస్తున్నారు. ఆమెను ప్రధానమంత్రి అభ్యర్థిగా అయితే రాహుల్ గాంధీ లేకపోతే మమతా బెనర్జీ అనేటువంటి కోణంలో తీసుకొచ్చి ప్రజల ముందుకి తెలుగుదేశం పార్టీ చెప్పింది. ఆమె స్టేట్మెంటే తెలుగుదేశం కూడా ఎండార్స్ చేసింది, బాబు కూడా అదే తరహా స్టేట్మెంట్ ఇచ్చారు. ఇద్దరూ కలిసి అట్లాంటి స్టేట్మెంట్లు ఇచ్చినటువంటి వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ వేదిక మీద నుంచి ప్రచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో స్థానిక సమస్యలు, జాతీయ అంశాలు, ఈ రెండిట్లో దేన్ని చూసి ప్రజలు ఓట్లేస్తారు? మమతా బెనర్జీని చూసి తెలుగుదేశం పార్టీకి కూడా ఓట్లేసి ఆ యాంగిల్లో మమతా బెనర్జీ స్టేట్మెంటు, నాటి బాబు స్టేట్మెంట్లని ఒప్పుకుంటారా? ఈ దేశపు సైన్యం చేసినటువంటి సర్జికల్ స్ట్రైక్స్ని అవమానిస్తూ, ఈ దేశపు శాస్త్రవేత్తలు చేసినటువంటి దాన్ని ప్రశ్నిస్తూ, భారతదేశం మాటలు నమ్మం కానీ పాకిస్తాన్ వాళ్ళ మాటలు నమ్ముతామనేటువంటి నేతల మాటలకి ఇక్కడ ప్రజలు ఓట్లేస్తారా లేదా అనేటువంటిది రానున్న రోజుల్లో తేలాల్సి ఉంది.